ఏపీలో జూలై ఒకటో తేదీన పెన్షన్ పంపిణీ కార్యక్రమం అనేది జరగబోతూ ఉంది. ఈ కార్యక్రమానికి సంబంధించి ntr bharosa pension పంపిణీలో భాగంగా కొన్ని నియమ నిబంధనలు అయితే తీసుకొచ్చారు. ఈసారి వాలంటీర్లు అయితే ఎవరు, సచివాలయ సిబ్బంది మరియు అదనపు సిబ్బందిని అయితే ఇక్కడ వినియోగించడం జరిగింది. దీంతో పాటు పెన్షనర్లకు కూడా ఒక సర్టిఫికేట్ అయితే ఇస్తారు. అదేవిధంగా దీనికి సంబంధించి జీవో కూడా రావడం జరిగింది. అవన్నీ కూడా ఈ వీడియోలో మనం చూద్దాం. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ని మిస్ కాకుండా ఉండాలంటే మీ తోటి వారికి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఇక వివరాలకు వెళదాం. ఏపీలో ntr bharosa pension పంపిణీ అనేది అడిషనల్ స్టాఫ్ని అప్డేట్ చేయడానికి ఎంపీడీఓ మరియు మున్సిపల్ కమిషనర్ లాగిన్లో ఆప్షన్ అనేది ఎనబుల్ చేయడం జరిగింది. ఇక అదేవిధంగా గ్రామ వార్డు సచివాలయాల్లో ఉండే వెల్ఫేర్ డిపార్ట్మెంట్ వారు వారి లాగిన్లో సచివాలయ స్టాఫ్కి క్లస్టర్ మ్యాపింగ్ చేయడానికి మరియు అదనపు సిబ్బంది అదనపు సిబ్బంది కూడా క్లస్టర్ మ్యాప్ చేయడానికి ఆప్షన్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ అదనపు సిబ్బంది ఎవరైనా చూస్తే అదనపు సిబ్బందిలో భాగంగా స్టాఫ్ వేరే చోట ఉన్నట్లయితే, అనగా డిప్యూటేషన్లో ఉన్నవారు లేక సిబ్బంది తక్కువగా ఉన్న చోట్ల గవర్నమెంట్ ఉద్యోగులు కానీ, అనగా కాంట్రాక్ట్ ఎంప్లాయీస్, అంగన్వాడీ, ఆశా వర్కర్ని కూడా వినియోగించుకోవచ్చు. వీళ్ళకి లాగిన్స్ మండల స్థాయి ప్రజా పరిషత్ ప్రతినిధుల లాగిన్లో ఉండడం జరుగుతుందని పేర్కొన్నారు. ఇక వాళ్ళకి కూడా లాగిన్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక అమౌంట్తో పాటు పెన్షనర్లందరికీ కూడా పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ సర్టిఫికేట్ అనేది ఒకటి జారీ చేస్తూ ఉన్నారు. సో ఆ పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ సర్టిఫికేట్ అనేది కూడా ఒకసారి చూద్దాం. పెన్షన్ పథకానికి సంబంధించి పెన్షనర్ పంపిణీ ధృవపత్రం అనమాట, అంటే సర్టిఫికేషను. ఇది ఎవరైతే పెన్షనర్ ఉంటారో వాళ్ళందరికీ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ మీరు రెండైతే గమనించాలి. ఇవి రెండు కూడా రెండు రసీదులు అనమాట. సో ఇదొక రసీదు, దాని తర్వాత ఇదొక రసీదు అనమాట. ఈ రెండు రసీదుల్లో ఒక రసీదు అయితే మాత్రం అధికారుల దగ్గర అయితే ఉంచుకుంటారు. ఈ రసీదు ఏదైతే ఉందో ఇది అధికారుల దగ్గర ఉంచుకుంటారు. ఇక్కడ మాత్రం ఎవరైతే పెన్షన్దారులు ఉంటారో అతని యొక్క వేలుముద్ర కానీ పెన్షన్ సంతకం కూడా ఇక్కడ పెట్టడం జరుగుతుంది. ఈ రిసిప్ట్ అనేది మీ పెన్షన్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఇక్కడ అధికారి, మీకు పెంచడానికి వచ్చిన అధికారి ఇక్కడ సంతకం చేసి మీకు ఈ రిసిప్ట్ అయితే అందజేయడం జరుగుతుంది. సో ప్రజెంట్ ఈ రిసిప్ట్ ఏదైతే ఉందో ఇది మాత్రం పెన్షనర్కి అయితే అందిస్తారనమాట. ఇక దీంట్లో డీటెయిల్స్ కనుక చూస్తే మనకి పెన్షనర్కి సంబంధించి మనకి సీరియల్ నెంబరు, అదేవిధంగా వాళ్ళు ఏ జిల్లాకు చెందినవారు, అదేవిధంగా ఇక్కడ డేటు, వాళ్ళు ఏ మండలం, ఏ గ్రామ సచివాలయం, వాళ్ళ యొక్క పెన్షన్ ఐడి, వాళ్ళ పేరు, అదేవిధంగా వాళ్ళకి ఎంత అమౌంట్ అనేది వస్తుంది. ఇది అభయహస్తానికి సంబంధించి పెన్షన్ కాబట్టి ఇక్కడ ఐదు వందల రూపాయలు అయితే చూపిస్తుంది. సో ఐదు వందల రూపాయలు పంపిణీ చేసినట్లు ఇక్కడ వాళ్ళ యొక్క సంతకం అయితే పెడతారు. ఆ తర్వాత పెన్షన్దారుడు ఇక్కడ పెన్షన్ సంతకం అయితే పెట్టాల్సి ఉంటుంది. ఇది అభయహస్తం తీసుకుంటున్న వారి యొక్క పెన్షన్ రసీదు. ఇక్కడ మీరు చూసుకుంటే ఏడు వేల రూపాయల పెన్షన్ ఎవరైతే ఒంటరి మహిళలు మరియు వృద్ధులు, వితంతువులు వీళ్ళంటారో వాళ్ళకి సంబంధించిన రిసిప్ట్ అనమాట. సో ఈ రిసిప్ట్ అయితే ఇక్కడ ఏడు వేల రూపాయల పెన్షన్ తీసుకుంటున్నట్లు మీరు ఇక్కడ సంతకం పెట్టవలసి ఉంటుంది. సో ఇక్కడ మీరు పెట్టాల్సిన సంతకం, ఇక్కడ ఎవరైతే అధికారి మీకు వచ్చి ఇస్తున్నారో వాళ్ళు ఇక్కడ సంతకం పెట్టడం జరుగుతుందన్నమాట.
ఇక అదేవిధంగా వికలాంగుల పెన్షన్ మాత్రం ఆరు వేల రూపాయలు మాత్రమే ఇస్తారు. సో పదివేల రూపాయలు, తొమ్మిది వేల రూపాయలు అని చెప్పడం అదంతా ఫేకు. సో ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోండి, పెన్షనర్ వికలాంగులు ఎవరైతే ఉంటారో వాళ్ళకు మాత్రం ఆరు వేల రూపాయలు మాత్రమే పెన్షన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఇది మనకి ఉన్న అప్డేట్. ఆరు వేల రూపాయలు మాత్రమే పెన్షనర్కి అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇక అదేవిధంగా పదివేల రూపాయల పెన్షన్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఈ విధమైన రిసిప్ట్ ఇస్తారనమాట. ఇక్కడ కూడా మీరు గమనించవచ్చు, ఇక్కడ పెన్షన్ రిసిప్ట్ కూడా ఇది ఈ విధంగా ఉంటుంది. సో సేమ్ అమౌంట్ అనేది మారుతుంది, వాళ్ళ పేరు అనేది మారుతుంది, ఇక్కడ ఎంత సేమ్ ఉంటుంది, ఇంకన్నీ కూడా మీకు తెలిసినవే. సో ఇది ప్రజెంట్ పెన్షనర్కి అందించే ధ్రువపత్రం. ఇక్కడ అదే క్లియర్గా మెన్షన్ చేసి ఉంచారు. అమౌంట్తో పాటు పెన్షనర్కి పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ చేసినట్లు ఆ రెసిప్ట్ ఏదైతే ఉందో ఆ సర్టిఫికేట్ అనేది ఇవ్వాలని ఉంటుంది. ఇక దాని తర్వాత వెల్ఫేర్ లాగిన్లో డౌన్లోడ్ ప్రొవిజన్ ప్రారంభించబడుతుంది. ఇక ప్రింట్ చేసి ఇరవై తొమ్మిదిన పెన్షన్ పంపిణీ చేయడానికి ఎవరైతే సిబ్బంది ఉంటారో వాళ్ళందరికీ కూడా ఈ సర్టిఫికేట్స్ ఏవైతే ఉంటారో వాటితో పాటు అమౌంట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ పెన్షన్ అమౌంట్ అంతా కూడా ఎవరైతే సచివాలయానికి చెందిన పంచాయతీ కార్యదర్శులు, వెల్ఫేర్ డిపార్ట్మెంట్ వారు ఉంటారో వాళ్ళు ఇరవై తొమ్మిదో తేదీన ఈ అమౌంట్ అనేది అంతా కూడా విత్డ్రా చేయడం జరుగుతుంది. అంటే శనివారం, ఆ శనివారం రోజునే ప్రతి ఒక్కరికి కూడా డబ్బులు అయితే ఇస్తారు. లేదా ఆదివారం పూట అయితే పెన్షన్ అమౌంట్ అయితే ఎవరైతే సిబ్బంది ఉంటారో వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళంతా కూడా తీసుకొని ఒకటో తేదీన ఉదయాన్నే పెన్షన్ పంపిణీ అయితే చేయడం జరుగుతుంది. ఇక పెన్షన్ పంపిణీ చేసేందుకు గాను మెమో కూడా ఒకటి జారీ చేశారు. సో ఇది ntr bharosa పెన్షన్కి సంబంధించి సర్క్యులర్ అనమాట. దీన్ని కూడా ఇష్యూ చేయడం జరిగింది. ఒకసారి దీన్ని కూడా చూద్దాం. సో ఇది మెమో అనమాట. మనకి ఇరవై ఆరో తేదీనే దీన్ని అయితే గవర్నమెంట్ రిలీజ్ చేయడం జరిగింది. సో ఈ మెమోలో మీరు చూసుకోవచ్చు, పెన్షనర్కి సంబంధించి ఏదైతే అమౌంట్ ఉంటుందో దాంతా కూడా పెంచింది. పెంచిన దానికి సంబంధించి రేట్లు ఆగస్టు ఒకటి నుంచి అయితే ఈ అమౌంట్ అయితే ఇస్తారు. రేపు ఒకటో తేదీ మాత్రం మనకి ఆరు వేల రూపాయలు వికలాంగులకి, నా ఏడు వేల రూపాయలు అయితే మనకి వృద్ధులకు, వితంతువులకు, ఇక డయాలసిస్ పేషెంట్లు వీళ్ళందరికీ కూడా పదివేలు, ఎవరైతే మనకి అభయహస్తం పెన్షన్ తీసుకుంటుంటారో డ్వాక్రా మహిళలు వాళ్ళకి ఐదు వందలు, ఇవన్నీ కూడా పంపిణీ చేయడం జరుగుతుంది. సో ఇక్కడ ఎవరైతే పెన్షన్ ఏదైతే అమౌంట్ ఉందో పెంచింది, గతంలోని పెన్షన్ అమౌంట్ ఇదనమాట. సో దానికి సంబంధించి మనకి అమెండ్మెంట్ ఇచ్చారు. సో ఇక్కడ మూడు వేల రూపాయల నుంచి ఆరు వేల రూపాయలు పెంచినట్లు డిజేబుల్డ్ పెన్షన్కి సంబంధించి ఉన్న ఇన్ఫర్మేషన్ ఇది. ఇక దాంతోపాటు ఫుల్లీ డిసేబుల్డ్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి మాత్రం ఐదు వేల రూపాయల నుంచి పదిహేను వేల రూపాయలకైతే పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. దీనికంతా కూడా మెమో అయితే ఇచ్చారు. సో ఇక చేంజ్ కాని పెన్షన్లు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఇక్కడ మనకి లిస్ట్ అయితే ఇవ్వడం జరిగింది. ఇదంతా కూడా మెమో రూపంలో అధికారులందరూ కూడా ఎస్సీఆర్పీ డిపార్ట్మెంట్ నుంచి అయితే వచ్చిందనమాట. ఇక పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ గైడ్లైన్స్ ప్రకారం మొత్తం పెన్షన్ అనేది ఒకటో తేదీని అందరికీ కూడా ఇచ్చేయాలంటూ కూడా అధికారులందరికీ కూడా ఆదేశాలు అయితే ఇచ్చి ఉంది గవర్నమెంట్. ఒకటో తేదీని ఇవ్వంగా మిగిలిన పెన్షన్ ఏదైతే ఉందో అది రెండో తేదీలోపు ఎట్టి పరిస్థితుల్లోనూ అందరికీ కూడా అందజేయాలంటూ అధికారులందరికీ ఈ మెమో అనేది జారీ చేయడం జరిగింది. ఇక ఒక్కొక్క సచివాలయంలో మనకి ఒక్కొక్క ఎంప్లాయీ లాగిన్లో తమ లాగిన్లో యాభై మందికి మాత్రమే పెన్షన్ అయితే ఇచ్చేదానికి అవకాశం ఉంటుంది. అందుకంటే పెన్షన్ ఎక్కువ ఇవ్వడానికి అయితే లేదనమాట. నెక్స్ట్ డేకి మాత్రమే పెన్షన్ పంపిణీ చేయడానికి అవకాశం అయితే ఇచ్చారు. స్టాఫ్ వేరే చోట ఉన్న డిస్ట్రిబ్యూషన్లో ఏదైనా ప్రాబ్లం వచ్చినా కానీ డిప్యూటేషన్లో ఉన్న వారి మీద సిబ్బంది లేక తక్కువ ఉన్నా కానీ వాళ్ళందరికీ కూడా గవర్నమెంట్ ఉద్యోగస్తులందరినీ వాడుకునే విధంగా వెసులుబాటు అయితే ఇచ్చారు. ఈ నెల చివరి తేదీన పంచాయతీ కార్యదర్శులు, వెల్ఫేర్ అసిస్టెంట్లు ఇద్దరు కూడా కలిసి పెన్షన్ అమౌంట్ అయితే విత్డ్రా చేయవలసి ఉంటుంది. ఇక ఏప్రిల్ నెల నుంచి పెన్షన్ అమౌంట్ నాలుగు వేలకి ఎలక్షన్ ప్రచారం టైంలో ఇచ్చినందున మూడు నెలలకు సంబంధించి పెరిగిన అమౌంట్తో ఈ నెల ఏడు వేల రూపాయలు అయితే సచివాలయ సిబ్బంది మరియు ఇతర సిబ్బంది అందరూ కలిసి జూలై ఫస్ట్ తేదీన పెన్షన్దారులందరికీ కూడా ఇచ్చేస్తారు. ఇక హెచ్ఐవి మరియు వేరే ఊర్లలో చదువుకుంటున్న అంగవైకల్యం కలిగిన పిల్లలు ఎవరైతే ఉంటారో వీళ్ళకి మాత్రం డీబీటీ మోడ్ అంటే వాళ్ళ ఆధార్ కార్డుకి బ్యాంక్ అకౌంట్ ఏదైతే లింక్ ఉంటుందో దానిలో పెన్షన్ అమౌంట్ అనేది జమ చేయడం జరుగుతుంది. మ్యాక్సిమం ఎవరు కూడా ప్రజెంట్ అయితే హెచ్ఐవి పేషెంట్లు కానీ వేరే కూడా వేరే వాళ్ళు వేరే ఊరికి వెళ్తే వేళ ఉండరు. సో ప్రజెంట్ అయితే ఏదైతే ముందు కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఇంటి దగ్గరికి వచ్చి పెన్షన్ అమౌంట్ అయితే డిస్ట్రిబ్యూషన్ చేస్తారు. ప్రజెంట్ ఎవరి అకౌంట్లోకి అయితే పెన్షన్ డిస్ట్రిబ్యూషన్కి అవకాశం అయితే ఇవ్వట్లేదు. నేరుగా చేతికి వచ్చి ఇంటికి డబ్బులు ఇచ్చే విధంగా ప్రభుత్వం అయితే చూసుకుంటుంది. ప్రజెంట్ అయితే మాత్రం ఎవరైతే వేరే ఊళ్ళలో చదువుకుంటున్నారో వాళ్ళు కూడా ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ అయి ఉంటే, అదేవిధంగా హెచ్ఐవి పేషెంట్లు ఉంటే వాళ్ళకి మాత్రం అకౌంట్లో డబ్బులు ఇచ్చే విధంగా అయితే ప్రభుత్వం ఈ నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. సో ఎట్టి పరిస్థితుల్లోనూ జూలై ఫస్ట్ తేదీన ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్ అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. సో ఎవరు కూడా మిస్ కావద్దు. ఒకటో తేదీన దాదాపుగా పెన్షన్ పంపిణీ అనేది పూర్తి చేసే విధంగా కార్యాచరణ అనేది సిద్ధం చేసింది రాష్ట్ర ప్రభుత్వం. సో ఇక యాభై మందికి ఒక ఉద్యోగి అయితే పెన్షన్ పంపిణీ చేయబోతూ ఉన్నారు. దాంతోపాటు ప్రతి ఒక్కరికి కూడా సర్టిఫికేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అది కూడా కొంచెం జాగ్రత్తగా పెట్టుకోండి. సో ఇది ప్రజెంట్ పెన్షన్కి సంబంధించి ఉన్న పూర్తి అప్డేట్.